సోమిరెడ్డికి సిబిఐ దర్యాప్తును ఎదుర్కొనే దమ్ముందా అంటూ మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి ప్రశ్నించారు. సిబిఐ దర్యాప్తుకు తాను సిద్ధంగా ఉన్నానని, సోమిరెడ్డి సిద్ధమా అని ఛాలెంజ్ విసిరారు. తాను ఎక్కడికి రమ్మన్నా తను వస్తానని, సోమిరెడ్డి హైకోర్టుకు వచ్చి పిటిషన్ వేయగలడా అని ఆయన సవాల్ చేశారు.
నువ్వు ఏదైనా వాస్తవం ఉంటే విచారణ చేపించు. నేను నీకు ఛాలెంజ్ విసురుతున్నా, అనేక సందర్భాల్లో విసిరినా మళ్ళా విసురుతున్నా. నువ్వు దమ్ము ధైర్యం ఉంటే మూడే నీకు ఆప్షన్. ఒకటి, నా మీద విచారణ జరిపించి నువ్వు రుజువు చేయి, నెంబర్ 1 ఆప్షన్. నీకు చేత కాలేదన్నావా, నేను నీ మీద ఆరోపణలు చేశా, నువ్వు నా మీద ఆరోపణలు చేసావు, ఇద్దరం వెళ్దాం, మ్యూచువల్ కన్సెంట్తో సిబిఐ విచారణ వేయండి అని చెప్పి హైకోర్టుకు వెళ్దాం. నేను సిద్ధంగా ఉన్నా, నువ్వు ఎప్పుడో సమయం టైం చెప్తే నేను తీసుకొచ్చిన అఫిడవిట్ ఫైల్ చేస్తా. ఇద్దరం వెళ్ళి, అయ్యా మేమిద్దరం సర్వేపల్లి నియోజకవర్గానికి శాసనసభ్యులుగా పనిచేశాం, పనిచేసినటువంటి సమయంలో ఆయన హయాంలో దోపిడీ మీద నేను విమర్శలు చేస్తుండా, నా మీద ఆయన విమర్శలు చేస్తున్నాడు, ఈ రెంటి మీద సిబిఐ విచారణ జరిపించండి అని చెప్పి. ఎందుకంటే నా మీద సిబిఐ విచారణ జరిగింది. సిబిఐ విచారణ జరిగినప్పుడు సిబిఐ క్లీన్ చిట్ ఇచ్చింది. అప్పటిదాకా పాపం శిక్ష కూడా ఈయనేసాడు, ఉపాహార కేసు అపాహార కేసు అని చెప్పి ఇన్ని నెలలు ఇన్ని సంవత్సరాలు జైలు శిక్ష ఉందని చెప్పి పాపం ఈయనే వేసాడు. ఈయనే పోలీసు, ఈయనే జడ్జి, ఈయనే మొత్తం అన్నీ. కాబట్టి ఈరోజు నేను నీకు ఇచ్చేటువంటి ఆప్షన్ నెంబర్ 1 ఆప్షన్, నువ్వు ఎంక్వైరీ చేయించగలవా, ప్రభుత్వం నీ చేతిలో ఉంది. లేదనుకుంటే సిబిఐ చేత సిద్ధంగా ఉన్నా, ఏదన్నా ఉంటే న్యాయస్థానంలో ఎవడన్నా పోతే నీ ముఖం మీద కొడతాడు ఎత్తుకొని పోతే. సిబిఐ విచారణకు సిద్ధంగా ఉన్నావా? దానికుంటే చెప్పు, అయ్యా నేను తినలేదు, నేను నీతిమంతుడిని, సిబిఐ విచారణకు సిద్ధం. ఈ రెండు కాదంటావా? ఎందుకు దరిద్రుడా, ఆడికి వదిలేద్దాం నిన్ను, ప్రమాణం చేస్తావా? ఇదిగో నేను లేఅవుట్లో డబ్బులు తీసుకోలే, నేను మైనింగ్ వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోలే, నేను గూడూరులో చిలకూరులో సిలికా మైనింగ్లో అక్రమ మైనింగ్ చేయలే, నేను పోస్టులు అమ్ముకోలే, లెటర్లు ఇచ్చి ఏది మామూలుగా ఉద్యోగస్తులకు సంబంధించి డబ్బులు తీసుకోలే, ఏదైనా సరే అన్నీ కలిపి చేస్తావా? లేదులే కొన్నిట్లో తిన్నానంటే పానీ దరిద్రుని వదిలేద్దాం, ఏదన్నా ఒకటే అర తినుంటాడేమో, మిగతా ఏదైనా చేస్తావా పానీ, ఎదిగో వీటిలో తినలేదన్నా ఏదైనా చేస్తావా? కాబట్టి నీకు సిగ్గు, శరము, లజ్జ, మానవ అభిమానం అనేటువంటి ఉంటే అయ్యో ఏం లేనటువంటి వాడు, నువ్వు అన్నీ వదిలిపెట్టేసినటువంటి వాడు, ఒట్టు పెత్తలతో తిరిగేటువంటి వాడివి. కాబట్టి అదేదన్నా ఉంటే నీకు, నువ్వు సిబిఐ ఎంక్వైరీకి సిద్ధపడితే రా, సిబిఐ విచారణ వేద్దాం, రేపే పోదాం హైకోర్టుకి. నువ్వు సమయం చెప్పు, ఎన్ని గంటలకు వస్తావు, నేను హైకోర్టుకి, అయ్యా మా ఇద్దరి మీద ఉండేటువంటి ఆరోపణల మీద సమగ్రమైనటువంటి విచారణ జరపాలా, రాష్ట్ర ప్రభుత్వం సరిగ్గా జరపదు, మనం లోడ్డు విషయంలో పోయాం కదా, అట్లా హైకోర్టుకు పోదామా సుప్రీంకోర్టుకు పోదామా దేని దగ్గరికి పోదామా ఉంటే నీలాంటి అవినీతి పరుడు భయపడతాడు కానీ నీతిగా బతికేటువంటి.